రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో అద్భుతమైన సుపరిపాలనని, మంచి పాలనని ప్రతి ఒక్క ప్రజలకి కూడా చేరువయ్యే విధంగా మంచి సుపరిపాలన అందిస్తున్నాం. ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పామో ప్రతి పథకాన్ని కూడా చక్కగా అమలు చేసి ప్రజలందరి చేత అభినందించబడుతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి జేజేలు కొడుతున్నారు. ప్రతి విషయంలోనూ కూడా కూలంకుషంగా ఆలోచించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మంచి విజన్తో ముందుకు తీసుకెళ్తున్నారు రాష్ట్రంలో. అదేవిధంగా చూసినట్లయితే పరిపాలన అంతా కూడా మన ప్రాంతం అంతా కూడా రాజానగరం నియోజకవర్గం పూర్తిగా కానీ చూసుకున్నట్లయితే వ్యవసాయ ఆధారిత ప్రాంతం. అలాంటి ప్రాంతంలో మనం చూసుకున్నట్లయితే ఈ కూటమి ప్రభుత్వం రైతు రాజ్యంగా రైతులందరికీ కూడా సంతోషంగా ఏ విధంగా ఉంటారు, రైతులు ఏ విధంగా లాభదాయకంగా ఉంటారు, రైతులు ఏ విధంగా ఆనందంగా ఉంటారనే మంచి ఆలోచనతో మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. గత ప్రభుత్వ హయాంలో కానీ మనం చూసినట్లయితే ధాన్యం కొనుగోలు కోసం రోజులు నెలల తరబడి ధాన్యం దగ్గర పెట్టుకుని గోతాలు ఎప్పుడు ఇస్తారు, ధాన్యం ఎప్పుడు కొంటారు, ఎక్కడ రైస్ మిల్లుకి ట్యాక్స్ చేస్తారు, ధాన్యం డబ్బులు ఎప్పుడు వస్తాయి అనేది చూసుకుంటూనే జీవితం అంతా కూడా చాలా ఇబ్బందులు పడతా ఉండి ప్రతిరోజు టెన్షన్తో చాలా ఇబ్బంది పడేవారు రైతులందరూ కూడా. ఖాళీ గోతాల కోసం కూడా మే నేను కూడా ఆ టైంలో రోడ్లకంతా కూడా బ్లాక్ చేసి ఐదు కేసులు పెట్టారు. రోడ్లు కూడా బ్లాక్ చేసి ఖాళీ గోతాలు ఇవ్వండి మహాప్రభు అని చెప్పి కూడా ధర్నాలు చేసిన మమ్మల్ని అన్నా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టారు. కానీ ఏ రోజు గోతాలు ఇవ్వలేదు. ఆ గోతాలు లేని విధంగా చాలా రోజులు ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా ధాన్యం కొనుగోలు కోసం సిస్టమ్ ఇటు ఎక్కిపోయిందనే వంకతో మొత్తం ధాన్యం కొనుగోలు కూడా ఆపేసేవారు. దానికోసం కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. అది కాకుండా చూస్తే దగ్గరలో ఉన్న రైస్ మిల్స్ కానీ, రైతుకు అనుకూలంగా ఉన్న రైస్ మిల్స్ కానీ ఈ ధాన్యాన్ని ఇవ్వకుండా ఎక్కడో రైస్ మిల్ దూరంగా డెబ్బై ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న రైస్ మిల్కి అక్కడ ట్యాక్స్ చేసి అక్కడికే మీరు తీసుకెళ్ళాలి, మీ సొంత ఖర్చులతో తీసుకెళ్ళాలంటే బస్తాకి ఇరవై రూపాయలు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కూడా మన దగ్గర తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే చూస్తే డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియదు, తరుగుల పేరుతో అక్కడ తీసేసుకునేవారు. ఈ రైతు మళ్ళీ ఆ లారీ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కాటాయించుకుని ఇంటికి రావడానికి అదొక పని. రోజు డబ్బులు ఎప్పుడు పడతాయా అని చెప్పేసి ప్రభుత్వ అధికారుల చుట్టూరు, బ్యాంకుల చుట్టూరు తిరగడం తప్ప ఇంక రైతులకు ఏ విధమైన అవకాశం లేకుండా ఉండేది. అన్ని ఇబ్బందుల మధ్య ఇవన్నీ కూడా రైతులు ఐదేళ్ళు కూడా నలిగిపోయారు.
చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, చాలా కష్టాలు ఎదుర్కొన్నారు. అదేవిధంగా చూస్తే ఒక డ్రిప్ సిస్టమ్ కానీ, లేకపోతే వ్యవసాయ పరికరాలు కానీ, యంత్రాలు కానీ, బరకాలు కానీ, విత్తనాలు కానీ, ఎరువులు కానీ, పురుగుల మందులు కానీ ఏది సబ్సిడీలు ఇవ్వలేదు. ఎవరైతే పామాయిల్ తోటలు వేసారో అన్ని సబ్సిడీలు ఎత్తేసారు. మొక్కలు కూడా సబ్సిడీ తీశారు. మొక్కలు ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్నాం మనం. సబ్సిడీని మళ్ళీ డ్రిప్ సిస్టమ్ మీద తీసుకొచ్చాం. యంత్రాలు ఇచ్చాం, మన గ్రామంలో కూడా జరిగినాయి. వ్యవసాయ యంత్రాల పరికరాలు కూడా ఇచ్చాం. ఏదైతే గత ప్రభుత్వం వెళ్ళిపోయిందో ఆ రోజు నాటి కానీ చూసుకున్నట్లయితే పదిహేను వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ధాన్యం తాలూకు బకాయిలు పెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ విషయాన్ని పలుమార్లు నాదెండ్ల మనోహర్ గారు ఈ పౌర సరఫరా శాఖ మార్చులు వారికి కానీ తెలియజే తెలియజేసినప్పుడు ఒక్కసారి వెయ్యి కోట్లు గాను, మరొకసారి బ్యాలెన్స్ మొత్తం కలిసి రెండు దఫాలుగా ఆ యొక్క అమౌంట్ అంతా కూడా క్లియర్ చేశారు. అలాగే గడిచిన సంవత్సరం కానీ మనం చూసుకున్నట్లయితే రెండు పంటల తాలూకు ధాన్యాన్ని ప్రతి గింజని కూడా పూర్తిగా కొనుగోలు చేసి వారికి నచ్చిన రైస్ మిల్లుకి అమ్ముకునే విధంగా కూడా ఆ రోజు ఏర్పాటు చేసాం. నచ్చిన రైస్ మిల్లుకి, అందుబాటులో ఉన్న రైస్ మిల్లుకి తోలుకునే విధంగా ఇచ్చాం. అదేవిధంగా గోతాలు ఎక్కడ కూడా కరువు రాకుండా ఇచ్చాం. గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం నాదెండ్ల మనోహర్ గారు ప్రత్యక్ష పర్యవేక్షణలో నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు ఇస్తామని చెప్పి ఆ రోజు ప్రకటించి ధాన్యం కొనుగోలు ప్రారంభించినప్పటికీ ఇరవై నాలుగు గంటల్లో ప్రతి రైతు సోదరుడి అకౌంట్లో కూడా పూర్తిగా డబ్బులు చెల్లించినటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. రైతు దగ్గర ఒక్క గింజ కూడా మిగలకుండా కొనుగోలు చేశాం. రైతుకు ఒక రూపాయి కూడా బకాయి లేకుండా చెల్లించాం. అది కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం. ఈవేళ కూడా ఇంకా ధాన్యం కొద్ది కొద్దిగా వస్తున్నాయి. అయినప్పటికీ కూడా మనం పూర్తి స్థాయిలో అన్ని చోట్ల కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూటమి పార్టీ తరఫున బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, నేను, అలాగే మన ఏఎంసీ చైర్మన్ గారు, సంబంధిత పిఎస్సి చైర్మన్లు పెట్టుకుని అక్కడ మనం ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా ఓపెన్ చేసాం. ఎక్కడ ఏ రైతు కూడా ఇబ్బంది పడకూడదు, ఎక్కడ ధాన్యం పెండింగ్ ఉండకూడదు, అలాగే ధాన్యం బకాయిలు కూడా పెండింగ్ ఉండకూడదు అని పూర్తిగా ప్రభుత్వం అంతా కూడా గట్టి నిర్ణయంతో పనిచేస్తుంది. ఇది రైతు రాజ్యంలో ఉండాలి, రైతు ఆనందించే విధంగా ఉండాలని ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుంది. అదేవిధంగా లాస్ట్ ఇయర్ మనం చూసాం, ఇక్కడ వరదలు వచ్చినాయి. సరైన సమయంలో అక్కడ అసెంబ్లీ లాస్ట్ రోజు ఆ వరదలు వస్తే కూడా జీరో అవర్లో కూడా మీరందరూ నాకు నన్ను అసెంబ్లీకి పంపిస్తే మా యొక్క సీతానగరం మండలం మునిగిపోతుందని చెప్పి అక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఆయన సీట్లో కూర్చున్నారు, ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు, మంత్రులు ఉన్నారు. అందరూ ఉండగా మా సీతానగరం మండలం మునిగిపోతుందయ్యా, పంట పొలాలన్నీ నాశనం అయిపోయినాయి, ఊర్లు ఊర్లు కొట్టుకుపోయేలాగా ఉంది పరిస్థితి అని అంటే ఆ రోజు మంత్రులు బృందాన్ని ఇమీడియట్గా వెళ్ళి పరిశీలించమని చెప్పారు.
ఆ మంత్రుల బృందంలో భాగంగా మనకు అచ్చెన్నాయుడు గారు వీళ్ళందరూ వచ్చారు. నష్టంలో ఆ రోజు వచ్చినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక్క ఎకరం కూడా ఏ రైతుదన్న పంట నష్టం వస్తే ఒక్క ఎకరం కూడా మీరు మిగలకుండా ప్రతి ఎకరాన్ని కూడా పంట నష్ట పరిహారం కోసం అప్లై చేయండి అని చెప్పారు అధికారులకి. ఆ రోజు అప్లై చేస్తే మనకి గత ప్రభుత్వ హయాంలో ఆర్థిక విధ్వంసం జరిగి డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నా కానీ కొంచెం లేట్ అయినా ఆ యొక్క పంట నష్టపరిహారం ప్రతి ఒక్క రైతు సోదరుడి అకౌంట్లో పూర్తిగా వేసినటువంటి కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీకు మరోసారి గుర్తు చేస్తున్నాను. రైతుకు నష్టం వచ్చినప్పుడు తోడుగా ఉన్నాం, ప్రతి గింజని కొనుగోలు చేశాం, ఇన్ టైంలో డబ్బులు ఇచ్చాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా కమర్షియల్ క్రాప్స్ ఏదైతే మన సీతానగరం మండలం ఉందో కమర్షియల్ క్రాప్స్ ఎక్కువ వేస్తుంటారు. ఇయర్లీ క్రాప్స్ కాకుండా పర్మనెంట్ క్రాప్స్ వేసి ఓ థర్టీ ఇయర్స్ ఇన్కమ్ వచ్చే క్రాప్స్ మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టింది. అలాంటి క్రాప్స్ కూడా త్వరలో మనకి అడ్వైజ్ చేయబోతుంది. రైతాంగానికి ఎక్కడ నష్టం లేకుండా, పూర్వం రైతు అనేవాడు ఒక రాజులా ఉండేవాడు, మళ్ళీ ఆ యొక్క రైతుని రాజుని చేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేస్తూ, ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం వచ్చినా, ధాన్యం కొనుగోలు విషయంలో ఇబ్బంది వచ్చినా ఒక్క ఫోన్ కాల్ చేయండి చాలు, సమస్యను పరిష్కరిస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ వేదికను అలంకరించిన పెద్దలకు, కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ, కూటమి నాయకులు ప్రతి ఒక్కరికి, అధికారులకి.